హాయ్ అండి, నమస్తే. ఈ పిండి ఎందుకు కలుపుకుంటున్నానంటే చెక్కల కోసం ప్రిపేర్ చేసుకుంటున్నానండి. మా అబ్బాయికి చెక్కలు అంటే చాలా ఇష్టం. అమ్మ నాకు చెక్కలు చెయ్యి పండగ అని అడిగితే వాడి గురించి ఇదంతా స్టార్ట్ చేశాను నేను. అయితే ఏంటంటే ఇది పిండి రెండు డబ్బాలు అయిందండి. సే డబ్బాతో రెండు డబ్బాలు అయ్యింది, రెండు కేజీల పిండి అనమాట. అది కూడా ఏంటంటే మనం అరిసెల కోసం తడిపిండి పట్టుకుంటాం కదా, ఆ పిండి కొంచెం తీసుకొని నేను ఉంచుకున్నాను అనమాట. ఎందుకంటే చెక్కలు అలా ఆ పిండితో చేస్తే చాలా బాగుంటాయని టేస్ట్ మరపట్టించింది. అది కూడా ఆ తడిది వరిపిండి రెండు కేజీలు. తర్వాత దాంట్లో నానబెట్టిన పెసరపప్పు, నానబెట్టిన పచ్చెనపప్పు, పప్పు నానబెట్టిన పచ్చెనపప్పు, పచ్చిమిరపకాయల పేస్ట్ కొంచెం, తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్. దీంట్లో కూడానండి వెన్నపూస అయితే కొంచెం క్వాంటిటీ ఇంత తీసుకున్నాను అనమాట. ఎందుకంటే వెన్న వెన్నపూస మనకి అది ఉంటే టేస్ట్ బాగుంటుందని. తర్వాత కొంచెం కరివేపాకు లీవ్ ఆకులు కూడా దాంట్లో వేస్తాను.
కొన్ని సప్పుడు చేయొద్దని చెప్తున్నా అట్లు.
ఇదిగో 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 ఇంకొక
ఇక కరివేపాకు ఆకులు కూడా వేసుకున్నాకండి మనం ఏం చేయాలంటే ఇదండి, ఇలా మనం ఇలా కరివేపాకు కూడా వేసేసుకున్నాక ఇలా జరుపుకుంటూ ఇలా కలుపుకుంటూ మొత్తం అంతా ఇలా పిండి అంతా కలిసేటట్టు వెన్నపూస అంతా చేసుకోవాలి. ఇలా స్మాష్ చేసేసుకున్నాక చక్క ఉండలు ఉండలు లేకుండా నీట్గా ఇలా పిండి అయిపోయాక అప్పుడు దీంట్లో వాటర్ యాడ్ చేసుకొని మనకు కావాల్సినట్లుగా పిండిని కలుపుకోవటమే.
ఈ పట్టుకెళ్ళి నానమ్మ దగ్గరికి.
పిండి ఇలా రెడీ అయిందండి. దీన్ని ఇలా కలుపుకున్నాను. ఇలా ఇలా ప్రిపేర్ చేసుకున్నాను అన్నమాట చెక్కలకి పిండి. నేను ఇది రెండు కేజీల పిండి అండి, ఇది బియ్య పిండి. బాగోదు అట్లా అమ్మా, చూడమ్మా అమ్మా.
పడద్దు అట్ట కాదు, ఇట్లా తీసుకుని ఇట్లా వేసుకుంటారు అట్లా.
తీమా తీమా బాగా.
ఏ పెళ్ళి పెళ్ళి పెళ్ళి.
ఈ మోడల్లో మా అబ్బాయి అడిగాడండి, వీటిని నవ్వారు బద్దలు అని కూడా అంటారు. అయితే నేను ఇది చెక్కల పిండితోనే చేస్తున్నాను అనమాట. వాడు అడిగాడు కదా అని చెప్పి. ఇది దీంతోనా
సరే ఎట్లా వెయ్యి ఒక్క నిమిషం రెండు నిమిషం
కదా.
ఇక అయ్యే
ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవటమేనండి. ఇవి చేతి చెక్కలంట మా అమ్మ అంటుంది. ఇప్పుడు నేనేమో నవ్వారు బద్దలు అని అన్నాను.
ఏవి తగలకోకుండా. నా దగ్గర ఏం లేదమ్మా, ఉన్నది.
ఇక్కడ కూడా నాన్ వెజ్ ఏం తిన మాకు బాగాలేదు కదా చెప్పు అత్తతోటి.
అత్త దగ్గరికి వెళ్ళేది. జాగ్రత్తగా ఉండండి.
బయటికి ఎక్కడికి వెళ్ళొద్దు, ఏమీ తినొద్దు, అది గుర్తుపెట్టుకో.
ఊరుకో రాణి.
అంతేనండి, ఇలా కొంచెం గోల్డ్ కలర్ వచ్చేదాకా వేయించుకొని ఇక ఇది కంప్లీట్ అయిపోయినట్టు అనమాట. ఇంకొంచెం ఒకసారి.